దాని కష్టం దాని నష్టం.
ఎక్కడ దూదర్పే కదా నీది మరి, మధ్యలో చక్కగా ప్లేస్ కొట్టేసింది.
I love you బంగారం.
Love you too.
అదే కోతి, దానికి I love you, దీనికి కోతి.
I hate you.
నష్టం ఎట్లేదులే.
ఏదో ఎన్నాళ్ళకో ఇంత ప్రశాంతంగా ఎక్కడికి వెళ్ళినా నిల్చొని పరిగెట్టి ఇక్కడ.
నీకు స్వీట్ పెడతా, నీకు హాట్ పెడతా.
నాకు ఆట
నువ్వు హాట్గా ఉంటావు కాబట్టి నీకు హాట్, నువ్వు స్వీట్గా ఉంటావు కాబట్టి నీకు స్వీట్.
సరే
ఇది రెండు మిక్స్ అండి. అవునే ఓలే, అనిగనైతే ఏడ్చేత్తవే,
ఏం నబ్బరిపోతుంది, ఎవరు అనకండి అమ్మా తల్లి, నాకు టెన్షన్ వస్తుంది.
అనిగనైతే ఏడ్చేస్తా, వీడియోలో చేస్తావా, దాన్ని పువ్వులు పెడతావా, ఏడ్చేస్తావు.
సోలే
మరి అలా అక్కడ నన్ను ఎక్కడే చేసి
ఎన్నో సంవత్సరం మీ అమ్మకి?
వదిలేయమ్మా. పదకొండు
తెలుసా మీ అమ్మకు?
చాలు ఎవరా బుజ్జి.
ఏడు.
ఏడా?
మేమైతే ఫ్రెండ్స్ అనమాట చిన్నప్పటి నుంచి. వీళ్ళిద్దరు ఇంకా చిన్నప్పటి నుంచి బాగా తెలిసేమో కదా. నేనైతే
ఇంకా చిన్నప్పటి నుంచి
ఇది పొద్దున్న పుట్టింది, నేను నైట్ పుట్టాను.
టెన్త్కి వచ్చాను కాబట్టి
ఇద్దరిది ఒక డేట్ ఆఫ్ బర్తే.
వీళ్ళిద్దరికంటే వీళ్ళిద్దరికంటే ఒక నాలుగు నెలల ముందు నేను పుట్టాను.
గంటలు తేడా.
దీనికంటే పెద్దగా ఒక్క రోజు కూడా మర్యాద ఇచ్చింది లేదు ఇది. ఒలే కోతి, ఒలే పంది, ఇలాంటి ఒసి ముష్టిదాన, ముష్టిగుంట, ఇవే పేర్లు.
మర్యాద అనేది దాని జీవితంలో ఎరగదు. అది అది మర్యాదలో కాబట్టి మనకు ఉండవు.
ఫ్రెండ్స్కి ఎవరైనా ఇస్తారండి, అందులో బెస్ట్ ఫ్రెండ్స్కి ఎవరైనా ఇస్తారా చెప్పండి మీరైనా?
అదే ఎవరు
ఇవ్వము ఇవ్వము.
నా క్వాలిటీ కూడా అంతే.
కాలేజ్కి వెళ్ళే వాళ్ళం చిన్నప్పుడు. కాలేజ్కి వెళ్తే మా ఇద్దరిది ఒక ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది. అదేంటి తెలుసా? దేనికి నవ్వుతున్నావు చెప్తా.
నువ్వు చెప్పిందాక నేను చెప్తున్నా, ఒకసారి చెప్పు.
చాలా ఉంటాయి, ఒకటి చెప్తాను. నాది అప్పుడు పెళ్ళికి ముందు గొంతు చాలా చిన్నగా ఉండేది అనమాట. దీనిది అప్పుడు ఇప్పుడు ఒకటే. ఒకసారి గట్టిగా గట్టిగా అరుస్తూ మాట్లాడుతుంది కాంప్లెక్స్ లోన. అప్పుడు మన ఊరు ఒక అబ్బాయి ఉంటాడు, వాడి పేరు గిరి, గుర్తుందా? జీవన్ మాస్టర్ తమ్ముడు. నీకు ఈ సీన్ గుర్తుండి ఉండదు. అయితే ఏమన్నాడంటే, గిరే ఏదోలే అయితే సరేలే ఎవరో ఒకరు, అయితే ఎందుకు ఇలాగా గట్టిగా అరుస్తున్నావు, మీ ఫ్రెండ్ చూడు మెల్లిగా మాట్లాడుతుంది, అలా మాట్లాడొచ్చు కదా అని అన్నాడు.
గిరుకో.
అంటే ఉడికిపోయి ఇంకా ఆడంటే ఆడి మీద చూపించకుండా దీనికి గుర్తుందో లేదు కానీ మూడు రోజులు నాతో మాట్లాడలే.
నాకు గుర్తులేదు.
మూడు రోజులు ఆడెవడో దీన్ని అన్నాడని నాతో మాట్లాడలే. సో ఇలా అంటే కొంచెం ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అయినా అమ్మాయిలకి ఏంటంటే కొంచెం జలస్ ఉంటది.
కొన్ని ఉంటాయి కదండి.
ఇప్పుడు నాది కూడా పర్వాలేదు, సమానం అయిపోయింది.
చిన్న చిన్న మెమోరీస్.
నా పిల్లలతో అరిచి అరిచి గొంతు పెద్ద అయిపోయింది.
అలవాటు పెళ్ళైన తర్వాత అలవాటు అవుద్ది. నాకు గుర్తులేదే. నేను మీతో కాలేజ్కి వచ్చిందా చెప్పడానికి చిన్నప్పుడే.
కాలేజ్కి రాలేదు. తిని ఏంటంటే జల్లువలసలో ఉంటది, శ్రీకాకుళం జిల్లా జల్లువలస గ్రామం. మొన్న ఎవరు కామెంట్ చేశారు మా జల్లువలసే అక్క అని. యోగిది ఒక వీడియో పెట్టాను ఊరు నుంచి వచ్చేటప్పుడు, అది పెడితే మాది జల్లువలసే అని అనింది అనమాట. ఆ పోనీ మంచిదే.
అయితే తిను జల్లువలసలో పెరిగింది, నేను మల్లిపేటలో పెరిగాను.
ఉమ్.
నేను టెన్త్కి వచ్చాను.
మధ్యలో ఏగ బాగుంది నా మొహం.
టెన్త్కి వచ్చినప్పటి నుంచి కలిసి చదివాము మేమైతే. తను అప్పుడప్పుడు వచ్చినప్పుడు, సెలవులకు వచ్చినప్పుడు ఇదో ఈ కళ్ళం నానమ్మ వాళ్ళ ఇంటి కళ్ళం ఉంటది బ్యాక్ సైడ్, చక్కగా అందరం కబుర్లు చెప్పుకొని ఎండంతసేపు అక్కడే ఉండేవాళ్ళం.
ఉమ్. చెట్లు చిన్న చెట్ల కింద.
ఇప్పుడు తగ్గిపోయింది.
ఉమ్, మరి ఇంకేం లేదు కదా.
అప్పుడే బాగుండేది, ఇప్పుడు ఎందుకు పిల్లలు, ఇల్లు,
అప్పుడు రోజులు బాగుంటాయి.
ఎవరు ఫస్ట్ నేను ఛానల్ పెట్టినప్పుడు నా ఫ్రెండ్స్ ఒపీనియన్ ఏంటి అనేది అడుగుదాం ఒకసారి.
బాధ్యత.
చెప్పండి, అసలు ఏంటి పిచ్చి దానికి ఏం పని లేదా ఛానల్ పెట్టింది ఇలా అనుకుని ఉంటారు కదా.
నేనైతే అనుకోలేదే.
అలా అయితే అనుకోలేదు.
తెలియనప్పుడు ఫస్ట్ అలాగే అనుకుంటారు కదా అందరూ.
ఫస్ట్ నువ్వు నాకు చెప్పావు కదా.
చెప్పినా అంటే నేను ఏం చేస్తున్నాను, ఎందుకు చేస్తున్నాను అనేది చాలా మందికి తెలియదు కదా.
ఉమ్.
ఉమ్.
కొంతమంది టైం పాస్ కోసం చేస్తారు. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ రీల్స్ అలాంటివి టైం పాస్ సరదాకి చేసుకుంటారు.
ఉమ్, ఉమ్. చేసుకుంటారు.
మేబీ నేను కూడా అలానే చేసుకుంటున్నాను అనుకున్నారా?
నేనైతే అలా అనుకోలేదులే.
ఎలా అనుకున్నావు చెప్పైతే? ఇప్పటికీ చెప్పలేదు నువ్వు ఎలా అనుకున్నావు.
నువ్వు చెయ్యాలి అనుకున్నావు, సరే చెయ్యు అని సపోర్ట్ చేసాం, కానీ లైక్ చేయలేదులేండి ఎప్పుడు. ఏదో నాకు బాగా
లైక్ పక్కనట్టండి, అసలు ఏ వీడియో గురించి అని అడిగితే అది ఎప్పుడు చేసావు అని చెప్తుంది అనమాట.
ఉమ్.
అలాంటి ఫ్రెండ్ ఇది. అయితే సరే పోనీ నేను వీడియో ఛానల్ పెట్టాక అరే ఇది ఛానల్ పెట్టి మన ఊరు పరువు తీస్తుంది, లేదంటే మన ఫ్రెండ్స్ పరువు తీస్తుంది, ఇలాంటి ఫీలింగ్ ఎప్పుడైనా కలిగిందా మీకు?
అన్నాడు.
ఇప్పుడు చెత్త వీడియోస్ పెడితే అలాంటివి కలుగుతాయి. మంచి వీడియోసే పెట్టాం కదా మేము.
అంటే
ఫ్యామిలీ పెడుతున్నా, పిల్లలు పెడుతున్నా, ఫ్రెండ్స్ పెడుతున్నా.
ఉమ్. ఎందుకంటే మరి మా మేము ఆ జీవితంలో ఏం చేస్తాం, నువ్వు కూడా అదే చేసి పెడుతున్నావు.
ఉమ్. కాదు కాదు, అలా అనుకుంటే ఇందులో ఇన్వాల్వ్మెంట్ మేము ఉండం.
ఆ, ఉండవు అలాంటి పనికి మన వీడియో మేము ఉండం మేము.
ఫస్ట్ పాయింట్ ఏంటంటే అది గుర్తుపెట్టుకోను.
ఎందుకు దాని వీడియోలో మేము ఎందుకు అది బాగా చేయట్లేదు అని చెప్పేసి మేమే రాం కదా.
ఉమ్. మేమే రావు, అవన్నీ ఎందుకు?
మంచి వీడియోస్ కాబట్టే కదా మేము కూడా అందులో వస్తున్నాం.
నేను ఒకటే ఫిక్స్ అయ్యాను ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ వల్ల నా ఫ్యామిలీకి కానీ, మా ఊరి వాళ్ళకి కానీ, మా ఫ్రెండ్స్కి కానీ ఎవరికి కూడా అంటే బ్యాడ్ అనిపించకూడదు, నా వల్ల పరువు పోయింది అనిపించకూడదు. స్టార్టింగ్లో అయితే తెలియదు ఎవరికి, అంటే ఏం చేస్తున్నాను ఏంటనేది అర్థం కాదు. ఏంటి వ్లాగ్స్ చేస్తా అంటే ఇంట్లో పనులు, గార్డెనింగ్ ఇలాంటివి చేస్తారని కూడా చాలా మందికి తెలియదు మా ఊర్లో అసలు. కాబట్టి అంటే కొంతమంది అనుకున్నారే అంటే ఏంటి ఈ పిల్లకి పని పాట ఏం లేదా ఇలాంటివి చేస్తున్నారని అనుకున్నారు.
ఉమ్,
సో ఒక్కొక్కరు ఏమైనా మాట్లాడినప్పుడు కొంచెం బాధ అనిపించేది, అనిపించి వీడియోస్లో చెప్పేదాన్ని, నేను చాలా కష్టపడి చేస్తానండి. నేను చాలా మందిని, మీకు తెలీదు, కొంతమంది ఇల్లు లేని వాళ్ళు కూడా కొన్ని విలేజెస్లో, పల్లెటూరులే మళ్ళీ చక్కగా ఫ్యామిలీ వ్లాగ్సే వాళ్ళు చేసుకునే వంటలు, ఫ్యామిలీతో మాట్లాడుకునేవి, చక్కగా మంచి మంచి పల్లెటూరు వాతావరణంతోనే వాళ్ళు మంచిగా వ్లాగ్స్ చేసి బాగా సెటిల్ అయ్యారు.
ఉమ్.
ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కట్టుకొని మంచిగా పిల్లలు చదివించుకొని మంచిగా సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని చూసినప్పుడు నాకేమనిపించింది అంటే, ఇంత చదువు చదువుకొని నేను ఖాళీగా ఉన్నాను, సో నేను కూడా ఏదో ఒకటి చెయ్యాలి కదా, బయటకు వెళ్ళే వీలు లేదని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. ఇదంతా తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే ఏం పని పట్టలేదా అన్నట్టు కొంతమంది జలస్ ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు కదా.
ఆ, పిచ్చిగా పిచ్చి వీడియోస్ అనేసి అలా అనుకుంటారు ఉంటారు.
కాకపోతే స్టార్టింగ్ లో అలా అన్న వాళ్ళు కూడా ఇప్పుడు మంచిగా మెచ్చుకుంటున్నారు అనమాట.
హ్మ్.
ఆ!
అంటే
ఎప్పుడు స్టార్టింగ్ అలానే అంటారు.
మెయిన్ అది.
ఒకవైపు పిల్లల్ని చూసుకుంటా
హ్మ్.
హ్మ్.
ఇంటిని మెయింటైన్ చేస్తూ మళ్ళీ వీడియోస్ ఎడిటింగ్ అనేది చాలా కష్టం రా.
ఇంట్లో చేసుకొని. హ్మ్.
అస్సలు టైం నా ఫేస్ చూస్తే మీకు అర్థమై, అంటే ఇప్పుడు కాదు నార్మల్గా కళ్ళు లోపలికి వెళ్ళిపోయి కళ్ళు నల్లగా
హ్మ్. అవునులే.
నిద్రుండదు.
అయిపోయి నిద్ర లేక స్ట్రెస్ చాలా ఉంటాయి ఇందులో. ఎందుకంటే బయట నుంచి ఎవరైనా ఏదైనా అంటే అవన్నీ మనం మనకి ఏం లేదు.
తప్పదు పట్టించుకో.
మొన్న ఒకరు తెలిసిందే కదా నా ఛానల్లో జరిగిన ఇష్యూ,
హ్మ్.
హ్మ్.
ఆ అమ్మాయి ఏమని పెట్టిందంటే పని పాట లేనట్లుగా మేడ మీదకి వెళ్ళి కనకంబరాలు పెట్టుకొని చీరలు కట్టుకొని వీడియోస్ తీసుకుంటారు కొంతమంది, చాలా ఖాళీగా ఉంటారు వాళ్ళు, నేను వాళ్ళ ఖాళీ కాదు బిజీ, చాలా బిజీ అని పెట్టింది. మరి ఆ అమ్మాయి ఎలాంటి వీడియోస్ చేస్తుందో అందరికీ తెలుసు. సో మీరు చూసే ఉంటారు కదా, మీ ఒపీనియన్ ఏంటి నా వీడియో ఆ ఆ విషయంలో?
చూసాను.
అంటే నేను ఆ అమ్మాయి గురించి అడగట్లేదు, సో ఆ అమ్మాయి నా గురించి అన్నది కరెక్ట్ అని మీరు ఫీల్ అవుతున్నారా?
హ్మ్. హ్మ్. ఎవరు ఏదో అన్నారు కదా అని చెప్పేసి మనం ఫీల్ అవ్వి అలా ఉండకూడదు. అనేవాళ్ళు అంటారు. అలాగని మన మన పని మనం ఆపుకోకూడదు కదా!
తను అని మనం అంటే తనకి మనకి ఏంటి డిఫరెన్సు?
హ్మ్. డిఫరెన్షియేట్ ఉంటది.
చెప్పాలంటే అంటే నన్ను ఎవరైతే అన్నారో వాళ్ళ సిస్టర్ కూడా ఇవే
హ్మ్.
హ్మ్.
చేస్తారు, ఏదో ఒక ఫుడ్ చూపించి ఈ రోజు ఇది తిన్నాను, ఈ రోజు ఇక్కడికి వెళ్ళాను, ఏవో ఏవో చేస్తుంటారు. ఏదైనా మొత్తం నాలాంటివే చేస్తారు ఆ అమ్మాయి కూడా. కానీ ఆ అమ్మాయిని ఏమనుకుండా సొంత అక్కే ఇంట్లో చేస్తుంటే
హ్మ్.
హ్మ్.
ఏమనుకుండా నా వీడియోస్ అంటే పువ్వులు కోసుకొని పెట్టుకోవడం అనేది టైం వేస్ట్ పని అంట, అది అది తప్పు అమ్మాయి దృష్టిలో. ఇలాంటివి బయట నుంచి వచ్చినప్పుడు కొంచెం హర్టింగ్గా అనిపిస్తుంది.
హ్మ్.
దాని మీద రియాక్ట్ అయ్యి నేను వీడియో చేసినప్పుడు మళ్ళీ ఒకటి రెండు కామెంట్స్ ఎలా వస్తాయంటే వాళ్ళ మీద సరేలే అవన్నీ మనకి ఇప్పుడు వద్దు కానీ నువ్వేం పీక్తున్నావని, అంటే నిన్నెవరని సారని అలాగా ఇలాగని కూడా అంటున్నారు అనమాట. సి ఇప్పుడు అమ్మాయి ఏం అనకపోతే నేను అనను కదా.
ఎవరైనా అంతే కదా!
మొత్తానికైతే ఒకటి ఆగు ఏదో చెప్ప మర్చిపోయాను, మీరు ఏదో చెప్పండి ఈలోగా గుర్తొస్తుంది.
<laughs> ఏంటమ్మా?
సో అది ఫ్రెండ్స్, నేనైతే ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నేను అసలు ఫ్రెండ్స్ నీకు కూడా నేను ఛానల్ స్టార్ట్ చేశాను సబ్స్క్రైబ్ చేసుకొని నేను స్టార్ట్ చేసినప్పుడు చెప్పలే.
ఆ!
చెప్పలేదు. చెప్పలేదు.
హుహు.
తర్వాత ఎప్పుడో మధ్యలో కలిసినప్పుడు చూస్తున్నావే నా ఛానల్ అని ఒక రెండు సార్లు అడిగామని చెప్తే, నేను ఈరోజు ఈ వీడియో పోస్ట్ చేశాను, నన్ను సపోర్ట్ చెయ్యి, నలుగురికి పెట్టి సపోర్ట్ చెయ్యు, నలుగురికి పంపించి, ఇలాంటివి ఏం అడగలేదు.
హ్మ్.
ఎందుకంటే నా వీడియోస్ నచ్చి నలుగురు చూడాలని కోరుకున్నాను అంతే. అది ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఇంకో వన్ వీక్లో ఊరు వెళ్ళిపోతాను, మళ్ళీ మిస్ అయిపోతాను, మళ్ళీ ఎప్పుడో సిక్స్ మంత్స్ దసరానా నెక్స్ట్
హ్మ్.
దసరా.
దసరా సమ్మర్ హాలిడేస్ అంతే. ఆ టైంలో వచ్చినప్పుడు కూడా ఇంత ప్రశాంతంగా ఎప్పుడు కలిసి కూర్చొని తినలేదు, సరదాగా ఫ్రెండ్స్తో మాట్లాడదామని చెప్పి తీశాను.
హ్మ్. ఆ! తినలేదు.
Bye bye.